నమస్తే friends, welcome to Ashwitha's recipes. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ నాటుకోడి కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో చేస్తే నార్మల్గా మనం చేసుకునే చికెన్ కర్రీ కన్నా నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చాలా చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా మనము నాటుకోడి ముక్కల్ని తీసుకొని దీనిని ఇప్పుడు టూ త్రీ టైమ్స్ నీళ్ళతో బాగా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా టూ త్రీ టైమ్స్ ఈ విధంగా నీట్గా కడిగేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా మనము దీనిని స్టవ్ పైన కుక్కర్లో లేదా ప్యాన్లో కూడా మనము వండుకోవచ్చు ఈజీగా. ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక ఆనియన్, ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా అవి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు నీట్గా అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అదేవిధంగా మసాలా దినుసులు, ఒక మిరియాలు, మనకు ఏవేవి అవైలబుల్లో ఉంటే అవి చూసి వేసుకోండి. ఇవి అన్నీ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకొని మనము నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నటువంటి చికెన్ ముక్కల్ని వేసుకొని అవి బాగా కలిపి ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనము పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఈ విధంగా యాడ్ చేసుకోవడం వలన మొత్తం కూడా చికెన్ ముక్కలకి పట్టి మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇది సాల్ట్ మరియు పసుపు ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలాగే వదిలేసి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఆ చికెన్ ముక్కలు అనేది దీంట్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిస్తే కర్రీ అనేది చాలా బాగా కుదురుతుంది. కాబట్టి మనము దీంట్లో పసుపు, సాల్ట్ వేసుకున్నాం కదా, అవి బాగా ఉడికి వాటర్ వచ్చేసి బాగా దగ్గర అయ్యాక ఇప్పుడు మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆ టొమాటోలు కూడా ఉడికేంత వరకు మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టొమాటోలు కూడా బాగా ఉడికి ఈ విధంగా కొంచెం వాటర్ వచ్చి అది ఉడుకుతూ ఉంటే ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా కలిపాక ఇప్పుడు దీంట్లో మనము కారానికి తగినంత చూసి కారం పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా మనము ఇప్పుడే ధనియాలు ఫ్రై చేసి ఫ్రెష్గా దంచి వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం కూడా మసాలా వేసుకొని ముక్కలకి బాగా పట్టించేటట్టు బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీనిని మిక్స్ చేసి దీనిపైన కూడా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసి మూత తీసి చూస్తే ఈ విధంగా నీట్గా ఉడికి ఉంటుంది. ఈ చికెన్ ముక్కలు సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తే కర్రీ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. కాబట్టి స్టెప్ బై స్టెప్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయాలి. ఈ విధంగా మనము కర్రీ అనేది కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనకు చాలా నీట్గా ఉడికి దగ్గరై ఉంటుంది. ఇప్పుడు మన గ్రేవీనెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక glass one and half glass వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఆల్మోస్ట్ మనకు చికెన్ అనేది కొంచెం ఉడికింది కాబట్టి మనము వాటర్ వేసుకునే ముందు వాటర్ అనేది లైట్గా వేడి చేసి వేసుకుంటే చికెన్ ముక్కలు అనేది కొంచెం తొందరగా ఉడికి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మూత పెట్టేసి మనము పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కర్రీ అనేది ఉడుకుతూ ఉంటుంది. చికెన్ ముక్కలు అనేది తొందరగా ఉడకాలంటే మనము వేడి వాటర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం మనము అప్పుడే నీట్గా దంచి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వల్ల కర్రీ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు దీనిని కూడా ఉడికించి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఈ విధంగా ఉడికి కొంచెం దగ్గరై ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనము మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా ఇది ఈ మసాలా అనేది వేసుకోవడం వల్ల నాటుకోడి కర్రీ స్పెషల్గా చాలా టేస్ట్ ఉంటుంది. కాబట్టి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పొడి వేసుకొని కర్రీ కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేసి మనకు ఈ గ్రేవీనెస్ అనేది ఈ విధంగా వస్తే చాలు అనుకుంటే మనము ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. లేకపోతే మీకు కావాలంటే ఇంకా ఉడికించుకొని గ్రేవీ అనేది ఇంకా నీట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీ సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోతుంది సంక్రాంతికి. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో నాటుకోడి పులుసు కర్రీని తయారు చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో లైక్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ నాటుకోడి కర్రీని మనము కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగా కుదురుతుంది. Thanks for watching. మరిన్ని రుచులతో మళ్ళీ కలుద్దాం. సంక్రాంతికి మీ ఇంట్లో ఈ పులుసుతో ఎంజాయ్ చేయండి.